నేను మోసం ఏం చేయలే, కరెక్ట్ రేటుకి నీకు ఇచ్చా గొడుగు అన్నాడంట. గట్టి స్తోత్రం చెప్పండి. అందరికీ అదే రేటు, నీకు కూడా అదే రేటు. ఏ రేటు తీసి పక్కన పెట్టవా ముందు, రేటు కాదు ఇవాళ ఎండకి ఎండా నేను. ఓకే మంచిది, సరే వానకు కూడా తడిచా. అదేంది పెద్ద ఆయన గొడుగు ఇచ్చాను కదంటే, భలేవాడే గొడుగులైనా నీ గొడుగులు పాడుగాను అని. ఏ నేను ఎక్కడ ఎట్లా చేసావు గొడుగు అంటే, ఇక్కడ పెట్టుకున్నాను, ఇటు పెట్టుకున్నా, అయినా ఎండాగిద్దామనుకున్నా, ఆగల, మళ్ళీ ఇటు పెట్టుకున్నా. స్తోత్రం చెప్పండి. ఎడ పెట్టుకున్నాను, ఎట పెట్టుకున్నాను, అట్టెటు కాదని ఎటు కూడా పెట్టుకున్నా. ఎట్ట పెట్టుకున్న ఎండ వచ్చింది, వాన కూడా వచ్చింది, తడిశాను శుభ్రంగా. నీ గొడుగొద్దు నీ వద్దు పో అంటే అప్పుడు చెప్పాడంట, ఓ తిక్కల మొహమోడా, గొడుగు ఇచ్చేటప్పుడు చూపించాను కదా, ఇట్లా అని ఇట్లా వేయాలి రా బాయ్.